ఎల్.ఎం.డి.లో నిన్న జరిగిన సంఘటన అందరి హృదయాలను కలిచివేసింది. విహారయాత్ర కోసం వచ్చిన ఒక కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. కూతురు కాలు జారి అందులో పడిపోగా కూతురుని కాపాడే ప్రయత్నంలో తండ్రి అందులో దూకాడు. వీరిద్దరిని కాపాడే ప్రయత్నంలో కొడుకు కూడా అందులో దూకాడు. అయితే అది గమనించిన భార్య కేకలు వేయడంతో ఇక్కడ నుంచి 500 మీటర్ల దూరంలో ఉన్న జాలరి శంకర్కు వినబడడంతో అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి అందులో దూకి వారిద్దరి ప్రాణాలను కాపాడాడు. కానీ ఈ ప్రయత్నంలో తండ్రి మృతి చెందిన ఘటన అందరి హృదయాలను కలిచివేసింది. అయితే ప్రస్తుతం ఈ సంఘటన ఇలా జరిగింది. ఇక్కడ ప్రత్యక్షంగా చూసిన జాలరి శంకర్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు నిన్న సంఘటన ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది?
మేము ప్రతిలాగానే ఇక్కడ మానేరు డ్యాంలో వలలేయనికి వస్తున్నాం. వచ్చేటప్పుడు మేము ఒక 1500 మీటర్స్ దూరంలో నేను అక్కడ బైక్ పార్కింగ్ చేసి అక్కడ ఉన్నాను చెట్లకు దిగుదామని. అంతలోపలనే ఈ కెనాల్, కాకతీయ కెనాల్, ఈ కాలువలో ఈ ఒక ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు విహారయాత్రకనే వచ్చారట. జారి ముగ్గురు అందులో పడిపోయారు. వాళ్ళ భార్య, వాళ్ళ అత్తగారు ఈ గడ్డపైన ఉండి ఏడుస్తూ అరుపులు పెడుతూ ఇట్లా పిలిచారు. పిలిస్తే మేము అక్కడి నుంచి 1500 కిలో దూరం నుంచి వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చాను. అరుస్తూ వచ్చాను. ఇక్కడ తెప్పలు ఉన్నాయి, మేము చెట్లకు దిగే తెప్పలు ఉన్నాయి, ఎవరైనా హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి అనుకుంటూ అరుస్తూ నేను అక్కడ దూరం నుంచి వచ్చేసాను. అంతలోపు ఇక్కడ మామూలు చూడనీకి వచ్చిన ఒక ఇద్దరు పిల్లలు దీంట్లో తెప్పలేసేసారు. అప్పటికే బాబు పాప మునుగుతున్నారు, చాలా దూరం వెళ్ళారు. ఈ గడ్డ నుంచి కొంచెం దూరంలో పడిపోయారు, మునుగుతున్నారు. బాబు హ్యాండే కనబడుతుంది. ఇక నాకు ఏం తోచక నేను డైరెక్ట్ అందులోకి దూకేసి బాబు చేయి పట్టుకొని తెప్ప మీదకి ఎక్కించుకున్నాను. ఆ ముంగట పాప మునుగుతుంది, ఇంకో తెప్ప మీదకి ఆ పాపను మళ్ళీ తీసుకొని ఆ తెప్ప మీద ఎక్కించుకున్నాను. ఇద్దరిని ఎక్కించుకొని ఈ దరికి మెల్లగా దరికి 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 కొట్టుకుంటూ వచ్చేసి ఆ ఇద్దరి పిల్లల్ని దరికి ఎక్కించగలిగిన. వాళ్ళ డాడీ కూడా పడిపోయినట్టు మాకు కనపడలేదు, కానీ వాళ్ళ డాడీ కూడా అందులోనే పడ్డాడనేసరికి అప్పటికి కొంచెం చూసాం, చుట్టుపక్కల అటు ఇటు చూసాము, కానీ చాలా టైం అయిపోయింది. అప్పటిలోపనే ఆయన కనబడలేకపోయాడు, చాలా మిస్ అయిపోయినాం. కానీ ఇద్దరు పిల్లలు కొద్దిగా కష్టం మీదనే సేవ్ చేయగలిగినాం.
సో చూశారు కదండి, ఇక్కడ జరిగిన సంఘటన ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్టు చెప్పాడు. సో తన ప్రాణాలను పణంగా పెట్టి ఇద్దరి పిల్లలను కాపాడిన శంకర్ను ప్రభుత్వం గుర్తించాలని మనము కోరుకుందాం. హ్యాట్స్ ఆఫ్ శంకర్ అన్న. కెమెరామ్యాన్ సుమన్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.